గారిని, ఎస్ఐ సార్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇది ఫస్ట్ మీటింగ్ కాబట్టి సార్ని డిపార్ట్మెంట్ సార్.
ఎవరు వచ్చారో వాళ్ళు పరిచయం చేసుకుని కోరుచున్నాను.
Supervisor, palamaner urban, sir.
Sir నమస్తే సార్, నేను town surveyor sir, municipal office incharge tahsildar office sir.
నమస్తే సార్, నా పేరు హరిబాబు, ఎంఈఓ ఆఫీస్ సార్.
నా పేరు Shivudu sir, assistant BC welfare officer sir.
నమస్తే సార్, షకీలా సార్ నా పేరు, ASW sir, social welfare.
Good morning sir, Bhargavi, senior assistant, municipal office.
నమస్తే sir, Indiran, DPO, municipal office.
Sir నమస్తే sir, medical department sub unit officer Jayashankar sir.
Doctor గారు ఓపీలో ఉన్నారా?
Good morning sir, Sannihita, A incharge. In charge.
Good morning sir, Uday Kumar sir, ward secretary sir.
Good morning sir, A Muralikrishna sir, ward amenity secretary, palamaner municipality sir.
Good morning sir, Revanth Kumar, community secretary sir.
Good morning sir, Santosh, ward amenity secretary sir.
ముఖ్యంగా ఈరోజు అర్బన్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అర్బన్కు సంబంధించినటువంటి మండల స్పెషల్ ఆఫీసర్ గారు మన మెప్మా పీడీ గారిని మన జిల్లా కలెక్టర్ గారు నియమించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు సార్ ఈరోజు ఫస్ట్ టైం అందరినీ పరిచయ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా కలెక్టర్ గారు ఏదైతే ప్రతి రోజు ఈ అడ్మినిస్ట్రేషన్ పైన చేస్తున్నాడు, వాటిపైన ప్రతి వారం ఒక మండల స్పెషల్ ఆఫీసర్ని 2 డేస్ విజిట్ చేయడం జరిగింది, చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి అందులో భాగంగానే సార్ ఈరోజు మన palamaner పట్టణానికి రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరి సిబ్బంది సార్ సూచనలన్నీ సలహాలు తీసుకొని అన్ని రకాల విభాగాల డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి రివ్యూ చేయడం జరుగుతుంది.
కాబట్టి ప్రతి ఒక్కరూ ఫీల్డ్ లెవెల్లో కానీ అందరూ కూడా సార్ సూచనలు పాటించాలని కోరుతున్నాము. అలాగే మా పురపాలక సంఘం తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము.
ఈరోజు మన గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు palamaner మున్సిపాలిటీకి స్పెషల్ ఆఫీసర్గా నన్ను మెప్మా పీడీ అయినటువంటి నన్ను నియమించడం జరిగింది. సో కలెక్టర్ గారి తరఫున మండలంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లు యొక్క పనితీరుని ఒకసారి రివ్యూ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ వాటిని మనం పరిష్కారం చేసుకోవడం కోసం కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం కోసం కావచ్చు, ఇవన్నీ కూడా అందుకోసం ఈరోజు మీతో మీట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి బుధవారం, గురువారం ఈ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు నా విజిట్ ఉంటుంది. సో కలెక్టర్ గారు చెప్పిన విధంగా ప్రతి వారము ఏదో ఒక ఐటెం మీద ఇక్కడ ఇచ్చిన టాస్క్ని బట్టి ఫీల్డ్ విజిట్ చేసి కన్సర్న్ రిపోర్ట్ని కలెక్టర్ గారికి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అది స్కూల్స్ కావచ్చు, హెల్త్ సెంటర్స్ కావచ్చు, మెడికల్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ICDS, overhead tanks, sanitation, ఇట్లాంటి తదితర విషయాలన్నిటి మీద కూడా విజిట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు తెలుసుకోవటం, వాటి పరిష్కార దిశగా కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి వాటిని ఏ విధంగా మనం సాల్వ్ చేయాలన్న దాని మీద కూడా దృష్టి సారించడం జరుగుతుంది. వాటిలో మీ సమస్యలు ఉన్నా కూడా చెప్తే కనుక మనం దాన్ని ఇక్కడే పరిష్కారం చేయడం, ఇంకా ఏదైనా పై స్థాయిలో తీసుకెళ్లాలంటే కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం కానీ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ నేను అదే విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడ సమస్య లేకుండా ముఖ్యంగా పీజీఆర్ఎస్లో వచ్చేటువంటి మనకున్నటువంటి గ్రీవెన్స్లన్నింటినీ కూడా రీఓపెన్ కాకుండా ఎప్పటికప్పుడు మనం వాటిని రిడ్రెస్ చేసుకుంటూ ప్రాపర్ ఎండార్స్మెంట్ ఇచ్చి ప్రజలకి సరైనటువంటి సమాధానం ఇచ్చినట్లయితే మనకి సమస్య లేకుండా ఉంటుంది. రీఓపెన్ అయితే కనుక అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళతో మనం ఇంటరాక్షన్ అయ్యేటప్పుడు కూడా ప్రజలకి మంచి సానుకూలంగా మంచిగా వాళ్ళకి చెప్పి ఎండార్స్మెంట్ ఇచ్చి వారి సమస్య పరిష్కార దిశగా మనం వాళ్ళకి సహకరించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎక్కడ పీజీఆర్ఎస్లో అడ్వర్స్ న్యూస్లు కానీ రీఓపెన్ కేసులు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఓవర్ హెడ్ ట్యాంక్స్ క్లీనింగ్ కావచ్చు, శానిటేషన్ విషయంలో కావచ్చు, ట్యాక్స్ కలెక్షన్ కావచ్చు, మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో మున్సిపాలిటీ చాలా చక్కగా మంచి అవార్డు దిశగా కూడా ఆల్రెడీ మీరంతా చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా ఏ చిన్న అవాంతరాలు లేకుండా, అడ్వర్స్ న్యూస్లు లేకుండా మనందరం కూడా మంచి టీం వర్క్ చేసి palamaner మున్సిపాలిటీని మంచి అభివృద్ధి పథంలో నడిపించవలసిందిగా మీ అందరి యొక్క సహకారాన్ని కోరుకుంటూ thank you.